అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మహాన్యూస్పై దాడిని మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటారా, లేకపోతే పార్టీ లైన్లో కవర్ చేసుకొస్తారా? What you say?
అంటే నోయింగ్ బీఆర్ఎస్ చరిత్ర, దాడి అని అయితే ఎందుకు అనలేము అని అంటే, నిరసన అని ఎందుకు అనగలుగుతాము అని అంటే, కొందరు వ్యక్తులు వాళ్ళకు నచ్చక వాళ్ళు చేసిన తమ్నేల్స్ కానివ్వండి, వాళ్ళు ఏదైతే చేసిండ్రో అది నచ్చక నిరసన తెలపడానికి వెళ్ళారు. ఎందుకంటే నిజంగానే బీఆర్ఎస్ఏ చెయ్యాలి, హోల్ ఆఫ్ బీఆర్ఎస్ చెయ్యాలి అని అంటే తెలంగాణ ఉద్యమంలో మిలియన్ మార్చ్ కానివ్వండి, ఎన్నో కూడా చూసినాం. అప్పుడు మహాన్యూస్ అనే ఎగ్జిస్టెన్స్ ఉండదు. పని కట్టుకొని బీఆర్ఎస్ఏ చెయ్యాలని అనుకుంటే మహాన్యూస్ వాళ్ళు రిలీజ్ చేసింది ఏంటిది స్టేట్మెంట్, 40 మంది వచ్చిర్రని. బీఆర్ఎస్ఏ పని కట్టుకొని వెళ్తే 40 మంది వెళ్తారా విజయ్ గారు?
అంతకన్నా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది
చాలా. సో అప్పుడు మహాన్యూసే ఉండదు. కానీ ఒకటే చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే, మా ఓపికను, మాకున్న డిసిప్లిన్ని దానికి ఒక పరీక్షను పెట్టారు, మా పేషెన్స్కి ఒక పరీక్షను పెట్టారు. చాలా రోజుల నుంచి, ఇప్పుడు కాదు, ఇది వల్ల జరుగుతుంది. మీరు ప్రయత్నం చేసి కొందరు మాట్లాడే వాళ్ళు, ఇప్పుడు రియాక్ట్ అయ్యే వాళ్ళు, వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మీరు కనీసం వాళ్ళకి ఏమైనా నోటీసులు ఏమైనా ఇచ్చేది ఉండే. యూట్యూబ్ ఛానల్స్కి నోటీసెస్ వెళ్ళినాయి, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్కి నోటీసెస్ వెళ్ళినాయి. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఉదాహరణ చెప్తాను మీకు. కాంగ్రెస్ వాళ్ళు ప్రచారంలో ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొని వచ్చారు కర్ణాటక నుంచి. కేసీఆర్ గారు లుక్ అలైక్, కేసీఆర్ గారిలా కనబడే లుక్ అలైక్, ఆయనతోనే అడ్వర్టైజ్మెంట్స్ చేశారు.
ఓకే, ఎస్, అవును.
మేము హైకోర్టుకి వెళ్ళినాం. హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ కూడా వచ్చింది, ఇది కరెక్ట్ కాదు, ఇది ఇన్సల్టింగ్ ఉంది, డిమీనింగ్ ఉంది, అట్లా కేసీఆర్ గారు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో మీరు లుక్ అలైక్ని తెచ్చి ఫనీ అడ్వర్టైజ్మెంట్ చేయడం కరెక్ట్ కాదు అని హైకోర్టు ఆ అడ్వర్టైజ్మెంట్స్ని నిలిపేయాలని ఆర్డర్ ఇచ్చింది. కానీ sadly main stream news channels ఆపేయలేదు, వాటిని కంటిన్యూ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్ అది.
ఓకే.
అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే, ఆ ఆర్డర్ నుంచి మొదలు పెట్టుకుంటే, గతంలో కూడా కేటీఆర్ గారి గురించి వారి క్యారెక్టర్ని డ్యామేజ్ చేసే, క్యారెక్టర్ అసాసిన్ చేసే స్టేట్మెంట్స్, కొండా సురేఖ గారు లాంటి స్టేట్మెంట్స్, ఎన్నో స్టేట్మెంట్స్ కూడా చాలామంది ఇచ్చినప్పుడు లీగల్ నోటీసెస్ కేటీఆర్ గారు ఇచ్చారు. కానీ ఇది మితిమీరి వాళ్ళు నోట్రో రిలీజ్ చేసారు జర్నలిజం అనే పదం. యాజ్ అ జర్నలిస్ట్గా ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జర్నలిస్ట్ ఆలోచించాలి, అది జర్నలిజమా? మేం చేసిన దాన్ని ఒక రాజకీయ పార్టీగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకు పక్క రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయినరు ఇమీడియట్గా, చాలా ఇన్స్టెంట్గా రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే ఇగోండి డెక్కన్ క్రానికల్ ఆఫీస్ ఆర్టికల్ ఇది, TD goons attack Vizag DC office harass staff, వాళ్ళ కండువా వేసుకొని మరీ అటాక్ చేయడం జరిగింది.
కానీ ఇవాళ సడన్గా మరి చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఇన్స్టెంట్గా రియాక్ట్ అయినారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదే డెక్కన్ క్రానికల్ ఆఫీస్, వారు యాక్టర్గా ఉన్నప్పుడు డెక్కన్ క్రానికల్ ఆఫీస్ ముంగట నానా హంగామా చేసింది అందరికీ కూడా తెలిసిందే.
అవును.
కానీ ఇవాళ రియాక్ట్ అయినరు ఓకే. కానీ ఎప్పుడైనా ఒకటి గమనించండి, ఇప్పుడు మీరు జర్నలిస్టు, నేను ఎంత మాట్లాడినా యాజ్ అ పొలిటీషియనే ఉంటుంది, కానీ నా educational background I'm doctorate in journalism.
exactly. అవును అవును.
ఏమైపోతుందంటే జర్నలిస్టుల గురించి మనం మాట్లాడేసరికి మీరు మాకు జర్నలిజం నేర్పిస్తారా అనేటట్టు అంటారు ఇమీడియట్గా. అందుకే వెనక ముందు అవుతాం మాట్లాడడానికి. కానీ ఇవాళ మీరు అసెస్ చేయండి, నిజంగానే ఇలాంటి తప్పిదాలు జరిగేటప్పుడు ఒక్క ఇన్స్టిట్యూషన్ అన్నా, ఒక్క జర్నలిస్ట్ అన్నా, ఆర్ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్న జర్నలిజం యూనియన్ ఏదైతే ఉంటుందో వాళ్ళు రియాక్ట్ కావాలి కదా విజయ్ గారు.